Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా సెప్టెంబర్ 1వ తేదీన ఇవ్వబోయేటటువంటి పెన్షన్ల పంపిణీ అనేది పూర్తిగా ప్రభుత్వం అయితే రద్దు చేసినట్టు అప్డేట్ అనేది విడుదల చేశారండి. అయితే మనకు సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది జరగదు. అయితే మళ్ళీ ఈ తేదీ నుండి మేము పెన్షన్ల పంపిణీ అనేది యథావిధిగా నిర్వహిస్తామని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే మనకు సెప్టెంబర్ పెన్షన్లతో పాటుగా ఈ రెండు అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ రెండు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇలా చేసిన వారికి మాత్రం పెన్షన్ అనేది రాదని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఎవరికి రాదు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తుంటాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. గత ప్రభుత్వం నుండి ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు పొందుతూ వస్తున్నారో కొంతమంది పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత అయితే రద్దు చేస్తూ వస్తున్నారు ప్రభుత్వము. సో అలాంటి వాళ్ళకి సంబంధించి అంటే మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డ్ నంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్ అని చూపిస్తే కనుక అలాంటప్పుడు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ డీయాక్టివేషన్ చూపిస్తే కనుక అలాంటప్పుడు మీరు తప్పనిసరిగా కొత్త పెన్షన్లకు సంబంధించి మాత్రమే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి మీకు ప్రూఫ్గా చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్ అనేది నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్లపై కీలక ప్రకటన. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆగస్టు 31వ తేదీ శనివారం అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సెప్టెంబర్ 1న ఆదివారం కావడంతో ఆ రోజు ఉద్యోగులకు సెలవు దినం కావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 31 పెన్షన్లు తీసుకోని వారికి సెప్టెంబర్ 2 ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ జరుగుతుంది కాబట్టి సో మనకు ఈసారి మాత్రం 1వ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి సో ఈ ఆదివారం వచ్చింది కాబట్టి మనకు సిబ్బంది ఎవరైతే గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారో వారికి సెలవు దినం కాబట్టి అయితే మనకు ఆగస్టు 31వ తేదీ అంటే మనకు సెప్టెంబర్ 1వ తేదీ పంపిణీ చేయవలసినటువంటి పెన్షన్లు ఆగస్టు 31వ తేదీ అనగా ఒక రోజు ముందే మనకు పంపిణీ అయితే చేస్తున్నారు. మళ్ళీ మీరు సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ అనేది ఉండదు. మళ్ళీ మీరు ఒకవేళ పెన్షన్ మిస్ అయితే కనుక మీరు తప్పనిసరిగా సెప్టెంబర్ 2వ తేదీన అయితే మీరు సచివాలయాలకు వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనకు ప్రభుత్వం ఏంటంటే సెప్టెంబర్ 1న ఆదివారం దినం కావడంతో సో మనకి ఏంటంటే పెన్షన్ పంపిణీ ఆ రోజు అయితే కొంచెం పోస్ట్పోన్ అయితే చేశారు. అలాగే మనకేంటంటే పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా మీకు పెన్షన్లతో పాటుగా ఒక 2 స్లిప్పులు అయితే ఇస్తారు. అంటే మీరు సచివాలయ ఉద్యోగుల దగ్గర నుండి మీరు అమౌంట్ తీసుకున్నట్టుగా ఒక స్లిప్, అలాగే వారు ఇచ్చినట్టుగా ఒక స్లిప్ అనేది వారు తీసుకుంటారు. సో తప్పనిసరిగా సిగ్నేచర్ అనేది పెట్టి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు తీసుకోకపోతే కనుక మీకు ప్రాబ్లం అనేది రావచ్చు. అలాగే మనకేంటంటే కొంతమంది ఫేక్ అనగా మనకు సదరం సర్టిఫికేట్లు ఫేక్ సృష్టించి వాళ్ళు పెన్షన్ తీసుకున్నట్టుగా దివ్యాంగులు గుర్తించారు. సో అలా చేసి ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ పెన్షన్ అనేది సెప్టెంబర్ 1న అయితే రద్దు చేయబోతున్నారండి. సో ఇలా చేస్తే కనుక ఎవరైనా మీకు పెన్షన్ అనేది రాకుండా మీకు లిస్ట్లో నుంచి అంటే తీయడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి అప్డేటు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.